మంచు విష్ణు అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రాజెక్ట్ కన్నప్ప షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఈ మూవీకి అన్ని ఇండస్ట్రీలకు చెందిన స్టార్ టెక్నీషియన్లు వర్క్ చేస్తున్నారు. మంచు విష్ణు పుట్టినరోజున సందర్భంగా విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్కి మంచి రెస్పాన్స్ వచ్చిన సంగతి అయితే తెలిసిందే. అత్యంత భారీ వ్యయంతో ఈ సినిమా తెరకెక్కబోతోంది. అవా ఎంటర్టైన్మెంట్, ట్వంటీ ఫోర్ ఎంటర్టైన్మెంట్ పతాకాలపై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్నారు. సుమారు నూట యాభై కోట్లతో నిర్మిస్తున్న ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. కన్నప్ప మూవీలో భారీ కాస్టింగ్ కూడా ఉంది. తొలుత ఈ సినిమాలో హీరోయిన్గా కృతి సనన్ సోదరి నుపూర్ సనన్ ఫిక్స్ అవ్వగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె తప్పుకుంది. ఆమె స్థానంలోకి మోడల్ ప్రీతి ముకుందన్ వచ్చి చేరింది. ప్రభాస్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, మోహన్ బాబు, బ్రహ్మానందం, మధుబాల వంటి స్టార్స్ నటిస్తున్నారు. ఇందులో ప్రభాస్ శివుడి పాత్రలో కనిపించబోతున్నట్లు టాక్ అయితే నడుస్తోంది. అలాగే పార్వతి స్థానంలో తొలుత నయనతార పేరు వినిపించగా ఇప్పుడు ఆమె ప్లేస్లో కంగనా రనౌత్ పేరు వినిపిస్తోంది. కాగా ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. ఇందులో మరో స్టార్ హీరో నటించబోతున్నారని తెలుస్తోంది. ఓ స్పెషల్ రోల్లో స్టార్ హీరోని యాక్ట్ చేయించాలన్న ఆలోచనలో ఉందట చిత్ర యూనిట్. ఆ స్టార్ హీరో మరెవరో కాదు, నందమూరి నరసింహం బాలకృష్ణ. ఓ కీలకమైన పాత్రలో బాలయ్య బాబును తీసుకునేందుకు చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఇది కన్ఫర్మ్ అయితే ఈ సినిమాకు ఉండే ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా ఎక్కువ శాతం న్యూజిలాండ్లో జరుగుతోంది. ఇటీవలే కొంత షెడ్యూల్ పూర్తి చేసుకొని ఇండియాకు తిరిగి వచ్చింది చిత్ర యూనిట్. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ అయినట్లు సమాచారం. ఈ మూవీతోనే ఎంట్రీ ఇవ్వబోతున్న మంచు వారసుడు అవరాం కూడా. కాగా గతంలో మంచు మనోజ్ నటించిన ఊ కొడతారా ఉలికి పడతారా అనే మూవీలో గెస్ట్ రోల్ ప్లే చేశారు బాలకృష్ణ. ఆ పిక్చర్ ఆశించినంత విజయం సాధించలేదు. మరి ఇప్పుడు కన్నప్ప చిత్రం కోసం ఆయన్ను సంప్రదిస్తున్నారన్న వార్త అయితే హల్చల్ చేస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. మరి కన్న